అసలు గోంగూరకి అట్టడి దోషాలు లేవు. మీరు చర్మవ్యాధులున్నా, కీళ్ళ నొప్పులున్నా, ఆస్తమా ఉన్నా, మీకు అలర్జీలున్నా ఇవన్నీ రాకుండా మీరు గోంగూర తినొచ్చండి. గోంగూర చాలా మంచిది. అందుకని ఆకుకూరలు ఏది వండుకుంటున్నా మీరు నిత్యం ఆకుకూరల్లో కాంబినేషన్ గోంగూర వేస్తుండండి. గోంగూరలో ఉండే న్యాచురల్ పులుపు ఉప్పు లేని లోటు లేకుండా ఆకుకూరలు ఈజీగా తినేటట్టు చేస్తాయి. గోంగూర మీరు పాలకూర వండండి, తోటకూర వండివ్వండి, చుక్కకూర వండివ్వండి, ఇంక ఏదన్నా మెంతికూర ఇట్లా ఏది వండుతున్నా అందులో గోంగూర కొంచెం వేస్తూ ఉంటే మీకు ఆ వండినప్పుడు ఉప్పు ఎక్కువ వేయకుండా తక్కువ ఉప్పుతోనే టేస్ట్ వచ్చే మెకానిజం గోంగూర వల్ల ఉంటుందన్నమాట. ఆ పులుపుకుండే టెక్నిక్ అదనమాట. మన నాలుగుకి ఉప్పు ఎక్కువ లేకపోయినా తినగలిగేటట్టు ఈజీ అనిపిస్తాయి అన్నమాట ఇది. అందుకని రెగ్యులర్గా గోంగూర నేను వండుకు తినమంటాను సహజంగా. ఈ గోంగూర.